కాంగ్రెస్ పార్టీకి సినీ పరిశ్రమ అంతా కూడా మద్దతుగా నిలుస్తున్నదని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రూరల్ ఇరిగేషన్ బోర్డు డైరెక్టర్ మరియు సోనియా గాంధీ విచారమంచ్ ఏపీ చైర్మన్ మరియు తెలంగాణ ఇన్ఛార్జ్ అర్జున్ గురుమూర్తి పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో ముమ్మరంగా ఆయన పాల్గొంటున్నారు. సినిమా పరిశ్రమకు చెందిన ఇరవై నాలుగు ఫ్రేమ్లకు చెందిన అందరూ కూడా ఈ రంగంతో ఎంతో అనుబంధం ఉన్న నవీన్ కుమార్ యాదవ్ కుటుంబానికి మద్దతుగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. చెన్నై నుంచి హైదరాబాద్ కు సినీ పరిశ్రమ తరలి రావడంతో కాంగ్రెస్ ప్రభుత్వాలకు కృషి విస్మరించలేదని చెప్పారు. మరియు ఫిలిం నగర్ కు మరియు మణికొండలో చిత్రపురిలో సినిమా వాళ్లకు స్థలం ఇవ్వడంలో కానీ సినిమా స్టూడియోలు నిర్మించేందుకు కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలు సినిమా రంగంతో ఫ్రెండ్లీగా పనిచేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సినిమా రంగ పక్షపాతిగా మారారని ఆయన కొనియాడారు. ఇటీవల సినిమా రంగంలో సంక్షోభం తలెత్తితే మంత్రి రేవంత్ రెడ్డి చొరవ తీసుకుని పరిష్కరించారని ఆయన తెలియజేశారు. ఇతర పార్టీలకు ఓటు వేస్తే మునిగిపోయినట్టేనని బీజేపీ బీఆర్ఎస్ మిలాఖత్ రాజకీయాలు చేస్తున్నాయని ఆరోపించారు. సినిమా రంగం అంతా ఏకతాటిపై నిలబడి నవీన్ కుమార్ యాదవ్ కు భారీ మెజార్టీ ఇవ్వాలని కోరారు. చాలా కుట్రలు తిప్పికొట్టాలని అర్జున్ గురుమూర్తి సందర్భంగా సినిమా రంగ పరిశ్రమ వారికి బహిరంగంగా విజ్ఞప్తి చేశారు. పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు సోనియా గాంధీ విచారమంచ్ ఏపీ చైర్మన్ మరియు తెలంగాణ ఇన్ఛార్జ్ మరియు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రూరల్ ఇరిగేషన్ బోర్డుకు రెండు సార్లు డైరెక్టర్ గా పనిచేసిన సీనియర్ నేత అర్జున్ గురుమూర్తి, పెద్దపల్లి గ్రంథాలయ చైర్పర్సన్ అన్నయ్య గౌడ్, స్థానిక కాంగ్రెస్ కార్పొరేటర్ సంగీత యాదవ్ తదితరులతో కలిసి ప్రచార కార్యక్రమంలో అర్జున్ గురుమూర్తి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. నవీన్ కుమార్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత రాజకీయ ఉత్కంఠను రేపుతున్న జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికకు పోలింగ్కు కౌంట్ డౌన్ ప్రారంభమైంది. మరికొద్ది గంటల్లో ఉప ఎన్నికకు ఏర్పాట్లకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు పూర్తి చేసింది. ఈ క్రమంలోనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ప్రధాన రాజకీయ పార్టీలు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అయితే ఇక్కడ గణనీయమైన సంఖ్యలో ఉన్న సినీ కార్మికులు కూడా గెలుపు ఓటముల్లో ప్రధానమైన పాత్రను పోషించబోతున్నారు. ఇదే ఇక్కడ అత్యంత కీలకమైన సున్నితమైన అంశం కూడా. ఈ క్రమంలోనే సినీ రంగానికి చెందిన సీనియర్ నాయకులు మరియు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రూరల్ ఇరిగేషన్ బోర్డు డైరెక్టర్గా రెండుసార్లు పనిచేసిన సోనియా గాంధీ విచార్ మంచ్ ఆంధ్రప్రదేశ్ శాఖ చైర్మన్ మరియు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి గారు కూడా ఆయన అర్జున్ గురుమూర్తి గారు మనతో ఉన్నారు. గురుమూర్తి గారు చెప్పండి, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో సినీ రంగం ఎటు మొగ్గు చూపే అవకాశం ఉంది?
పూర్తిగా నూటికి నూరు పాళ్ళు కాంగ్రెస్కే, కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతా ఉంది. దానిలో ఎలాంటి సందేహం లేదు. నేను చాలామందికి ఫోన్లు చేశాను, అందరూ కూడా నవీన్ యాదవ్కే ఉన్నారు. లోకల్గా వాళ్ళు సినీ రంగంతో మమేకమై ఉన్నారు. సినీ రంగం వాళ్ళకి చాలా సర్వీస్ చేశారు, చాలా కష్టాల్లో ఆదుకున్నారు ఆ కుటుంబం. అందుకని సంపూర్ణంగా సినీ రంగం వాళ్ళకి తోడుంది, ఏమాత్రం సందేహం లేదు, అది మాట లేదు.
అంటే సినీ రంగంతో కాంగ్రెస్ పార్టీకి అనుబంధం ఉందంటారా?
ఉంది. సినీ రంగానికి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని అనుభవం ఉంది. ఈరోజు చూస్తుంటే మద్రాసు నుంచి సినీ రంగం ఇక్కడికి రావడానికి కారణమే కాంగ్రెస్. అదేవిధంగా కాంగ్రెస్ పీరియడ్లోనే ఇక్కడ మనకు వాళ్ళకి ఇంటి స్థలాలు కానివ్వండి, స్టూడియోస్ కానివ్వండి, ఇప్పుడు చిత్రపురి కాలనీ కానీ, ఫిలిం నగర్ కానీ అన్నీ కూడా కాంగ్రెస్ హయాంలో ఇచ్చినటువంటివి. కాంగ్రెస్ ఎప్పుడు సినీ రంగానికి చేదోడు వాదోడుగా సినీ రంగానికి ఉపయోగం అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ ఉపయోగపడుతుంది, ఉపయోగపడింది. అందుకని ఖచ్చితంగా కాంగ్రెస్కి పూర్తి సపోర్టు సినీ రంగం ఉంది. ఈ మధ్యన కూడా ముఖ్యమంత్రి గారు ఒక ఇష్యూ వస్తే, సమ్మె జరగ జరిగే పరిస్థితి వస్తే ముఖ్యమంత్రి గారే ఆ సమ్మె జరగకుండా చూసుకున్నారు, చూశారు. సినీ రంగం ఎప్పుడు కాంగ్రెస్ వైపు ఉంది. ఈ రోజైతే రేవంత్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి దొరకడం సినీ రంగానికి ఎంతో ఉపయోగకరమైంది. సినీ రంగంలో ఉన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఒక యువకుడు, ఏం చేయాలో తెలుసు, అనుభవజ్ఞుడు. అందుకనే ఆయనకి ఆయన ఆయన్ని చూసి కూడా చాలా మంది సినీ రంగంలో కాంగ్రెస్ వైపు ఉన్నారు.
సినిమా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి
కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి, ఆయన చూసి ఆయన కూడా చాలా సినీ రంగానికి ఉపయోగపడ్డారు.
మంత్రి
కోమటిరెడ్డి వెంకటరెడ్డి అందరికీ తెలిసిన సుపరిచితులు. ఆయన పాత సీనియర్, బాగా సీనియర్ మోస్ట్. ఆయన మంచిగా సినీ రంగానికి ఎనలేనటువంటి సేవ చేసే వ్యక్తి. కాబట్టి కాంగ్రెస్కి మొగ్గు, పూర్తి మొగ్గు చూపుతున్నారు కాంగ్రెస్ వైపు.
అంటే మీ అనుభవాన్ని, సినిమా వాళ్ళతో ఉన్న పరిచయాలు కావచ్చు, ఆ రంగంతో మీకున్న అనుబంధం కావచ్చు, దాన్ని మీరు ఎట్లా ఈ ఎలక్షన్లో ఉపయోగిస్తారు?
నా నేను ఏం చెప్పాలనుకున్నా, సినీ రంగం పూర్తిగా ఎటువైపు లేకుండా అందరూ కూడా కాంగ్రెస్కి ఇక్కడ లోకల్ వ్యక్తి అయినటువంటి నవీన్ యాదవ్ ఓట్ చేసి గెలిపించి మనకు సినీ రంగానికి కావాల్సిన బెనిఫిట్స్ ఏమో అవన్నీ పొందడానికి ఆయన ఉపయోగపడతాడు. ఆయన ముఖ్యమంత్రితో మాట్లాడి ఏం చేయాలో మొదటి నుంచి కూడా తెలుసు కాబట్టి సినీ రంగానికి ఎలా ఉపయోగపడ్డారు, ఎంత సర్వీస్ చేశారో, అదేవిధంగా ఇప్పుడు గట్టి సర్వీస్ చేసే వ్యక్తి మనకు వచ్చారు. ఆ వ్యక్తిని గెలిపించుకోవాలి. నా సందేశం ఏంటంటే కాంగ్రెస్కు ఓటు చేయాలి ఖచ్చితంగా. సినీ రంగం పూర్తిగా కాంగ్రెస్కు ఓటు చేయాలి.
అంటే ముఖ్యంగా ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఉన్నాయి సినిమాలో. అది క్లాసు, మాసు, మిడిల్ క్లాస్ ఈ టైప్లో ఉన్నారు. అది సినిమా డైరెక్టర్లు ఉండొచ్చు, నిర్మాతలు ఉండొచ్చు, చిన్న డాన్సర్లు ఉండొచ్చు.
అవును, ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్
ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ నుంచి మంచి పాజిటివిటీ ఉందా?
ఖచ్చితంగా పాజిటివ్. మొత్తం ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ పాజిటివ్ ఉందండి బాగా. అన్ని వర్గాల్లో ఆ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో అన్ని వర్గాల్లో ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్ ఫేవర్గా ఉన్నారు. ఏమాత్రం ఇది లేదు, ఏమాత్రం దానిలో కొరత చెప్పాల్సిన అవసరం లేదు. పూర్తిగా కాంగ్రెస్ ఫేవర్గా ఉన్నారు.
చివరగా జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్లకు, సినిమా వాళ్ళకి, మీరు ఓటర్లకి ఏ ఏమని అప్పీల్ చేస్తారు?
మనం సినిమా రంగానికి చెందిన వాళ్ళం పూర్తిగా అందరం కలిసికట్టుగా మన యువకుడు నవీన్ యాదవ్ని అమ్మో ఎక్కువ పర్సెంట్ అంటే టోటల్గా లక్ష మెజార్టీ వచ్చేటట్టు గెలిపించుకొని ఆయన సేవలను ఉపయోగించుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. సినీ రంగం పూర్తిగా కాంగ్రెస్ ఓటు చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే, ధన్యవాదాలు అర్జున్ గురుమూర్తి గారు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో ఉప్పు వీరాంజనేయులు, సైబరాబాద్, హైదరాబాద్.